3T TV news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలోని మానస గార్డెన్లో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి మాట్లాడుతూ, ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలని నాకున్న బిజినెస్ అన్ని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చాను. 14 గ్రామాల్లోకి నీటి సరఫరా అందజేశాను. నేను రాజకీయంలోకి వచ్చింది ఏదో ఒకటి చేయాలి ప్రజలకు అనే ఉద్దేశంతో వచ్చాను. నా చేతులు కాళ్లను కట్టేసిన సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతాను. పలు గ్రామాలకు కాల్వలు, నీటి సరఫరా పూర్తి చేస్తామని పిలుపునిచ్చారు. మీ అందరి సహకారంతో నేను ఈ రోజు గెలిచాను. రైతుల మధ్యలో ఉంటూ రైతుల పట్ల పూర్తి మమకారంతోని రైతుల బాధలు తీర్చడానికి నేను ముందుంటానని ఆయన వ్యాఖ్యానించారు. అదేవిధంగా ఈ సమావేశంలో జడ్పీ వైస్ చైర్మన్ బాలాసింగ్ మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో ప్రజాస్వామ్య నిరంకుశత పోవాలని పట్టుపట్టు తీసుకొచ్చినాము. అదే ప్రజాస్వామ్యయుతంగా పెను మార్పులు తీసుకొస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో యేసుక్రీస్తు యొక్క దీవెనలు ఉండాలి. మన ప్రాంతం కూడా బాగా అభివృద్ధి చెందేలా ఆయన మనసులో సంకల్పం కలిగి మన ఎమ్మెల్యే చేత గొప్ప బలం జయించాలి అంటూ ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా క్రిస్మస్ కానుక సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా క్రిస్మస్ కానుకలు అందజేశారు.
దయచేసి ప్రజాప్రతినిధులు మమ్మల్ని ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి గిఫ్ట్లు మనం ఇద్దాం. నేను పేర్లు చదువుతా ఉంటా, వాళ్ళు వచ్చి దయచేసి ఎమ్మెల్యే గారి ద్వారా కలమ్మ, సంతోషమ్మ, యాదమ్మ, తబితమ్మ, యెహో.
ప్రాంతంలో ప్రజాస్వామ్యం నిరంకుశత్వం పోవాలని చెప్పేసి ఏదైతే పట్టుబట్టి తీసుకొచ్చినామో ఆ ప్రజాస్వామ్యయుతంగా పెనుమార్పులు తీసుకొస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఆ యేసుక్రీస్తు యొక్క దీవెనలు ఉండాలి, మన ప్రాంతం కూడా బాగా అభివృద్ధి చెందాలి, ఆయన మనసులో మంచి సంకల్పం కలిగించి మా ఎమ్మెల్యే గారి చేత ఈ ప్రాంత అభివృద్ధికి గొప్ప పనులు చేయించాలని చెప్పేసి ఆ యేసయ్యను ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాకున్న బిజినెస్ వదిలేసి ఆ 16 గ్రామాలకు నీళ్లు తీసుకొచ్చినాను. గత 5 సంవత్సరాలలో చేయలేనటువంటిది, నిశ్చేష్టగా పడినటువంటిది, అంటే పారాలసిస్ వస్తే ఏ విధంగా అయితే మంచం మీద పడి ఉంటారో ఆ విధంగా పడినటువంటి సందర్భంలోనే నేను ఎవరికైనా మోసం చేసినాం అనుకుంటున్నారేమో, కానీ నేను రాజకీయంలోకి వచ్చి ఏదో ఒకటి చేయాలి ఈ ప్రాంతానికి అని చెప్పేసి వచ్చినాను. కానీ చేతులు కాళ్ళు పట్టేసినటువంటి పరిస్థితి కాబట్టి అవి బంధాలు తెంచుకొని నేను వచ్చినాను. నా ధ్యేయం ఇక్కడ సస్యశ్యామలం చేయడం కోసమే. ఆ కాలువ ఏదైతే ఉందో అసంపూర్తిగా చేయలేక నేను ఏదైతే వదిలిపెట్టేస్తే అదే గతిన అక్కడనే ఉన్నదో ఇక్కడ ప్రజాప్రతినిధులు మరి శాంతియుతంగా చేయాల్సిన దాన్ని అశాంతిగా ఉంచి ఇక్కడ అశాంతి ఎవరికి ఉందంటే రైతులకు ఉంది. వాళ్ళ బాధలు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ఏం చెప్పినారంటే ఆ రోజు వందల కోట్ల పంటలు పడుతుంది అని చెప్పేసి, వాస్తవం 16 గ్రామాలలో పడినాయి. కానీ ఆ పనిని అప్పులు తీసుకొచ్చేసి అప్పులు కుప్ప చేసినటువంటి ప్రాంతాన్ని 178 కోట్లు ఖర్చు పెట్టేసి కూడా ఎందుకు పనికి రాకుండా 5 సంవత్సరాలు దానికి వడ్డీ చెల్లిస్తున్నటువంటి ప్రభుత్వం అప్పుడు ఉన్నది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతవాసి కాబట్టి దీనికి సహకరిస్తామని చెప్పి వారు కూడా చెప్పినారు. కాలువను కంప్లీట్ చేసి ఏదైతే కోరుకున్నారో, ఈ ప్రాంత రైతులు కోరుకున్నారో దాన్ని కంప్లీట్ చేసి నిజంగానే సస్యశ్యామలంగా చేస్తామని చెప్పేసి మరి దేవుడు కరుణించాలి, మరి యేసు కూడా కరుణిస్తారని చెప్పేసి నేను భావిస్తున్న అందరి దీవెనలతోటి మరి నాకు కూడా ఒక అవకాశం ఇచ్చిండ్రు. మంచి మనసుతోటి నేను చాలా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చెప్తా వచ్చాను, నేను దేవుడు దీవిస్తాడని చెప్పేసి మరి ఈ శ్లోకాలు ఈ పద్యాలు పాడి కూడా నన్ను దీవించింది. కాబట్టి నిజంగా ఎంతో మంది మరి కుళ్ళు కులంతరాలతో చేసినా కూడా నన్ను ఆ దేవుడి దీవెనలతోటి మీ అందరి సహకారంతో మరి ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ సహకారం అంటే వారి దీవెనలతోటి కూడా నేను గెలిచినాను. మరి నా ధ్యేయం ఒకటే, మరి దేవుడు పంపించిండని చెప్తుంటారు కదా, దేవుడు నన్ను సేవకుడిగా ఇక్కడ పంపించిండు కాబట్టి కల్వకుర్తి ప్రాంతం కోసానికి సస్యశ్యామల చేయడం కోసానికి ముఖ్యంగా రైతులకు అందుబాటులో ఉండి రైతుల బాధలు తీర్చడానికి తప్పనిసరిగా నేను ముందుంటానని చెప్పి అందరి కూడా తెలియజేస్తా ఉన్నాను. నాకు ఆ బలం మీ అందరితో పాటు అట్లనే దేవుడి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చివరిగా ఒకటే, చాలా మంది పెద్దలు ఎంతో మంది పనిచేసినారు, ఎంతో మంది ఈ ప్రాంతానికి గొప్ప పేరు తీసుకురావాలి, ఈ ప్రాంత ప్రజలంతా బాగుండాలని చేసినారు. నేను కూడా అదే ప్రయత్నంలో నేను ముందుకు వెళ్తున్నాను. మంచి ఉద్దేశంతో వెళ్తే మంచి జరుగుతుందని చెప్పేసి భావించేటువంటి వ్యక్తిని కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండడానికి పూర్తిగా నేను పనిచేస్తానని చెప్పేసి మరి ఈ పవిత్రమైనటువంటి ప్రాంతంలో నేను చెప్తున్నా. అదేవిధంగా గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే బాగుంటుందో అది నేను కంటిన్యూ చేయిస్తామని చెప్పి చెప్పినారు. మరి గతంలో తీసుకున్నటువంటి నిర్ణయంగా మరి ఈ గిఫ్ట్లు కూడా క్రిస్మస్ సందర్భంగా అన్ని మతాల వారు కూడా ఏదే విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా క్రిస్మస్ సందర్భంగా కూడా చేస్తామన్నారు. గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి మంచి పండగ అందరూ కోరుకున్నట్టుగానే మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఇది కంటిన్యూ చేస్తామని చెప్పేసి ఈరోజు కానుకలు పంపించినారు. అన్ని మండలాలకు కూడా ప్రతి మండలానికి ఎంత అంటే 150 కదా, 150 గిఫ్ట్లు మరి ఒక్కొక్క మండలానికి ఇస్తున్నారు. అదేవిధంగా కడ్తాల మండలానికి మాత్రం ఒక 100 మాత్రమే ఇస్తున్నారు. చిన్న మండలం ఏం కాదు, అది కూడా పెద్దగానే ఉంది. ఇది గతంలో చేసినట్టుగానే ఇప్పుడు కూడా చేసినారు. అది కొత్తగా ఏర్పడినటువంటి మండలం కాబట్టి మరి తక్కువ పెట్టారు, తక్కువ పెట్టినా కూడా చేయొచ్చు. గతంలో ఒకసారి ఇక్కడ మక్బూల్ అనుకుంటాను, 2016 అనుకుంటాను బహుశా, సార్ తక్కువగా వచ్చినాయి, ఇక్కడ అంతా కిట్స్ ఇవ్వాలని చెప్పేసి రంజాన్ సందర్భంగా వారు చెప్తా వచ్చినారు. ఇక్కడ కూడా వాస్తవంగా అలాంటి బాధ ఉంటే ఆర్డీఓ గారు ఒకవేళ గవర్నమెంట్ తరఫుకి వెళ్ళి రాకపోతే ఎవరిని హర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ 50 కూడా ఇవ్వడానికి నా సొంతంగా అయినా కూడా నేను ఇస్తానని చెప్పేసి ఈ సందర్భంగా.
సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మా మండలికి తక్కువ వచ్చిందని మీ మీద ప్రెషర్ ఉంటుంటుంది. మరి ఆ ప్రెషర్ లేకుండా వాళ్ళకి తక్కువ అయితే అవి కూడా నేను సమకూరుస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రామస్వామి గారికి అందరికీ మిగతా పాస్టర్స్ ఎవరైతే వచ్చిందో ఆ స్థలాన్ని కూడా మంచి ఉద్దేశంతో అది ఇవ్వడానికి నేను సహకరిస్తుందని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరొకసారి యేసు ప్రభు అందరికీ చల్లగా చూడాలని చెప్పేసి, ముఖ్యంగా ఈ ద్వేషాలు పెట్టుకున్న వాళ్ళని ఆ ద్వేషాలు పోగొట్టేసి మనుషులుగా బ్రతకనిచ్చే పరిస్థితిని తీసుకురావాలని చెప్పేసి యేసు ప్రభువుని నేను కోరుకుంటున్నాను. Thank you.